ఎన్నో ఎన్నో ఏండ్ల కల అన్నది. ఎందుకంటే చిన్నపాటి వర్షం వస్తే అక్కడ ఒక సముద్రం మాదిరి, ఒక కుంట మాదిరి తయారవుతుంది అక్కడ. కానీ ఇక్కడికి మనం వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత, ఇప్పుడు మన కమిషనర్ సహకారంతో మొన్న మొట్టమొదటిగా మనం చేపట్టిన డ్రైనేజ్ వర్క్ అని చెప్పి ఈరోజు అక్కడ చెప్తున్నాను నా సభాముఖ్యంగా. అదేవిధంగా మన అక్క చెల్లెమ్మలకు నీటి సమస్య పైన గుత్తి మండలంలో చాలా పెద్ద సమస్యన. ఆ సమస్య కంటే సమస్య ఇంకెక్క ఏం లేదన్నా మాకు గుత్తి పట్టణంలో. కానీ ఎలక్షన్లలో మీరు ఆ రోజైతే గుత్తి చెరువు నింపుతామని ఏ రోజైతే మాట ఇచ్చారో ఆ మాట మీకు ఆ దేవుడే నెరవేర్చాడని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకేమంటున్నానంటే నేను అనుకున్న ఆ రోజు జయరామన్న అందరినీ నేను పాతకో చెరువు తీసుకొని వచ్చి, వైటీ చెరువు తీసుకొని వచ్చి అక్కడి నుంచి మన గుత్తి చెరువుకు రావాలా. ఆ రోజు అన్న వచ్చిన రోజు నేను అక్కడ పోయినా, అక్కడ పోతే కాలు సెట్లు ఎత్తే సెట్లు ఎత్తిన నేలు వచ్చినాయి. అక్కడ కింద రైతులు ఉన్నారు. రైతులు నేలు కట్టుకుంటే మన చెరువు ఎప్పుడు నిండాలప్ప అనుకుంటు నేను. ఎప్పుడు నిండాలా, మాట ఇచ్చినాము, మాట నిలబెట్టుకుంటామా లేదా అనుకున్నా. జయరామన్న అడుగు పెట్టాడో లేదో, వరుణ దేవుడు నాలుగు వర్షాలతో మన గుత్తి చెరువు కలకల కలకల ఆడుతుందంటే అది ఈ రోజు జయరామన్న విజయానికి మొట్టమొదటి మెట్టు అని చెప్పి ఈ రోజు ఈ సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మీ సహకారంతో అదే గవర్నమెంట్ హాస్పిటల్లో కుప్పలు తెప్పలుగా చెత్త చెదారంతో హాస్పిటల్లకు పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేదన్న. కానీ మీ ఒక్క పిలుపుతో ఇక్కడున్న మన నా సోదరులు అయితేనేమంది, నా ఫ్రెండ్స్ అయితేనేమంది, సొంత డబ్బులతో మూడు రోజులు జేసీబీ పెట్టి టాటర్లు పెట్టి క్లీన్ చేపించామన్నా మీ మీ మాటతోనే మేము ఇక్కడ అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మన ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి మన పక్క మండలం నుంచే కాకుండా మన మండలంలో కూడా ఎంతో మంది గర్భిణీ స్త్రీలు ప్రతి శుక్రవారము రెండు వందల మంది నుంచి రెండు వందల యాభై మంది వరకు వస్తుంటారన్నా జయరామన్న అని చెప్పిన. ఏం చేద్దాం రా అంటే, అన్న వదిన పెద్దమ్మ పేరు మీద మనం ఆలూరులో అయితే ఎట్లయితే భోజనాలు పెట్టినామో ఆ భోజనాల కార్యక్రమం పెడదామే అన్నాడు. పెడదామన్నా అంటే మడి చూడు చెప్తున్నా నీకు, మడి ఒక్క వారం పెట్టి రెండో వారం పెట్టలేదంటే బాగుండదని చెప్పి నాకు అన్న వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అన్న నువ్వు మొదలు పెట్టు, నేను చూసుకుంటానని చెప్పిన. ఆ రోజు జయరామన్న మాట ఇచ్చాడు, నేను మొదలు పెట్టినా. కానీ ఈ రోజు కష్టం అనిపించకుండా మనకి సంబంధించిన మన పార్టీ నాయకులు ఒకరొకరు ముందుకొచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఈ రోజు భోజనాల కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
అన్నా, మా గుత్తి మండలం అంటే ఎట్లుందంటే, నారాయణ నీ ఒక్కడే ఇబ్బంది పడద్దు, ప్రతి ఇంటికి ఒక టీడీపీ నాయకుడు నీ ముందుకు వచ్చి నీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ రోజు ఈ కుటుంబ సభ్యులంతా నాకు ఎప్పుడు తోడుంటారన్నా. అదే కాదన్నా, నేను గుత్తికి వచ్చినానంటే ఒక జాతరన్నా, అది నేనే చేసుకున్న పుణ్యం కాదన్నా. నీతో ఉండడం వల్ల, ఈ నాయకుల దగ్గర నువ్వు పంపించడం వల్ల ఈ రోజు ఇక్కడున్న దేవాన్ దేవతలందరూ వచ్చి నన్ను ఆశీర్వదించి ఈ రోజు మీరు ఎమ్మెల్యేగా మీతో నేను ఉన్నాను కాబట్టి నాకు ఈ రోజు ఇంత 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 ఇచ్చినావంటే నీ రుణం ఎప్పుడు తీర్చుకోనని చెప్పి మన గుత్తిపట్టణం ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నానన్నా. ఇక్కడ గుత్తి మండలంలో ఉన్న ప్రతి నాయకుడు కార్యకర్త కూడా నీవు అంటే పడి సస్తారన్న వీళ్ళు. వీళ్ళకి జయరామన్న అంటే ఒక జయరామన్న కనిపిస్తాడు కానీ వేరే ఏమి కనిపించదన్నా. నువ్వు ఎప్పుడు వచ్చినా ఇదే ఉంటుందన్నా మాది ఎప్పుడు ఈ మండలానికి వస్తే. ఎందుకు చెప్తున్నానంటే ఇంతకు ముందు నాయకులు ఒక్కరిని ఇద్దరిని పిలుచుకొని పాలించేవాళ్ళు, కానీ జయరామన్న ఆ రోజైతే ఎట్లయితే చెప్పినాడో మీకు మీటింగుల్లో పోలీస్ స్టేషన్లు అయితేనే ఉంది, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనే ఉంది. అలా పోలీస్ స్టేషన్కి స్వయాన మీరే పోతున్నారా లేదన్నా? ఇప్పుడు అలా పోలీస్ స్టేషన్ మీరే పోతున్నారా? సారోళ్ళు మీకు సహకరిస్తున్నారా? అన్న ఎంఆర్ఓ ఆఫీసులో మీరే పోతున్నారు కదన్నా. అన్నా మీరు ఎట్లయితే చెప్పినారో పూర్తి బరువు బాధ్యతలు కూడా మీరు చెప్పిన విధంగా వాళ్ళకే కట్టబెట్టినామన్నా. ఏ ఊర్లో నాయకుడు ఆ ఊర్లో ప్రజలు చూసుకోవాల్సిందిగా మీ మీరు చెప్పినట్లుగానే మేము ఇక్కడ ప్రవర్తిస్తున్నామన్నా. ఈ రోజు చెప్తున్నామన్నా, ఇప్పుడే కాదు ఎప్పటికీ జయరామన్న ఫ్యామిలీకి మన గుత్తి మున్సిపాలిటీ రుణపడి ఉంటాము. మీరు మాకు చేయాల్సిన కోరిక మాత్రం ఒక్కటే, నూట డెబ్బై మూడు కోట్లతో ఆగిపోయిన నీటి ప్రాజెక్టులు తీసుకొని వస్తే మేము నా ఎప్పటికీ మా గుత్తి ప్రజలు, గుత్తి మున్సిపాలిటీ ప్రజలందరూ మీకు రుణపడి ఉంటూ మీ ఎప్పటికీ మీకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటానన్నా.